శ్రీమాత్రే నమః. ఆణిముత్యం శుభములను చేకూర్చే శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన ఐశ్వర్యప్రదం. జ్ఞానస్వరూపిణి పరబ్రహ్మస్వరూపిణి అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో వినయంగా భక్తి భావంతో ప్రార్థించండి. ఆ సిరుల తల్లి సమస్త ప్రాణులను సుఖ సంతోషాలు ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి సముద్రరాజతనయ. ఆ తల్లిని పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, గాజులు తాంబూలములో పెట్టి దీపధూప నైవేద్యములు సమర్పించి శనగల నైవేద్యం సమర్పించి పాయసం, వడలు, పులిహార మీకు నచ్చిన నైవేద్యాలతో ఆ అమ్మను అర్చించండి. ఆ తల్లి అనుగ్రహం అందరికీ కావాలి. అందరూ అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలు జీవించాలని ఆ లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు.